ఇప్పుడు మనం పాడేది మాయామాళవ గౌళ రాగం, రూపక తాళం, sahithyam kundagowra. రేపు మన ఈ ఈ సాహిత్యమే రేపు మళ్ళీ మనం నేర్చుకుందాం. ఇప్పుడు నేను పాడుతున్నాను, వినండి. సరి మా ప ద స సా ద ప మా గ రే స ధ ప మా గ రే స రే మా ప ద మా ప ద రి రి స ద ప ద ప మా గ రే స స రే రే ద ప మ గ రే స స రే మా గ రే స రే గ రే స. కుంద గౌ ర గౌరీ వర మందిర ఆయ మాన మాకోట మంద కుసుమా కర మాకరం దం వాసేతు వా హేమ కూట సింహ సన విరూప అక్ష కరుణాకర మందార కుసుమాకర మాకరం గం వాసితు చందమామ మంద కిని మందిరాయ మానమ కూట మందార కుసుమా కరమగరం దం వాసేతువ.
Bhavam Creations channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన తదుపరి వీడియోలు మీరు చూడటానికి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.